హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే నేను మన వీడియోలో ఇలా నేను blouse అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. దీనికి మనము piping చేసుకుందాము. ఈజీగా piping ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. ఇలా స్టిచ్ చేసేసుకున్నాను blouse నేను. దీనికి సెల్ఫ్ క్లాతే వేసుకోవాలనుకుంటున్నానండి. దానికోసము ఇందులో మిగిలిన క్లాత్ ఇక్కడ తీసుకున్నాను. ఇదైతే నెక్కులు కట్ చేసుకునేటప్పుడు నేను ఇంతకు ప్రీవియస్ వీడియోలలో చెప్పాను కదండి, నెక్కుల దగ్గర క్లాత్ అయితే మనకి పైపింగులకి నెక్ పీసులకి పనికొస్తుందని. ఆ నెక్ పీస్ అండి ఇది. అలాగే కాస్త ఇక్కడ నాకు క్లాత్ మిగిలింది. వీటిని కట్ చేసుకునేసి నేను piping చేసుకుంటాను. క్లాత్ పైపింగే అండి. దానికోసమైతే ఇలా 1 ఇంచ్ కానీ 1.2 కానీ తీసుకోవచ్చండి. 1.2 తీసుకుంటామండి. ఈ స్కేల్ పెట్టుకుంటే కూడా సరిపోతుంది మనకి, స్కేల్ మైన కూడా సరిపోతుందండి. ఇలా స్కేల్ మైన నేను గీసేసుకుంటున్నాను. blouse అంతా కుట్టేసుకున్నానండి. ఈ క్లాత్ అయితే నాకు మిగిలింది. దీంతోనే సెల్ఫ్ piping వేసుకుందామని అనుకున్నాను. ఇలా గీసుకున్నానండి. ఇక ఇక్కడైతే మీకు ఎక్కడ క్రాస్ వచ్చినా ఇది క్రాస్ అండి. స్ట్రైట్ అంటే ఇలా వేసుకుంటాము, ఇది క్రాస్ అనమాట. ఆల్రెడీ ఈ పీస్ నాకు క్రాస్గానే ఉంది. ఇక్కడ చూపిస్తాను చూడండి క్రాస్ అంటే ఎలా ఉంటుంది అని. ఇది స్ట్రైట్ అనమాట. ఇది కూడా స్ట్రైటేనండి. క్రాస్ అంటే ఇలా పెట్టుకోవాలి. ఇలాగండి. ఇలా నేను ఒక స్కేల్ మైన మాత్రమే తీసుకుంటున్నాను. 1.2 ఉంటుందండి. కొత్త వాళ్ళైతే ఇలా కొలత పెట్టి గీసేసుకున్నారంటే వచ్చేస్తుంది. కాస్త అలవాటైన వాళ్ళైతే డైరెక్ట్ కొలుచుకొని అవసరం లేదండి, డైరెక్ట్ కట్ చేసేసుకోవచ్చు. ఇలా గీసుకున్నాక వీటిని నీట్గా కట్ చేసేసుకోండి.
మనకి ఎన్ని పీసులు అయితే సరిపోతాయో అన్ని పీసులు తీసుకోండి. మన నెక్కును బట్టి తీసుకోవాలండి పీసులు. ఈ బిట్లన్నీ నీట్గా అటాచ్ చేసేసుకోవాలండి. ఇవి అటాచ్ చేసేసుకుందాం. ఒకవేళ మనకు సరిపోకపోతే ఇంకా ఇక్కడ నెక్ దగ్గర పీస్ అయితే మనకు ఉందండి, ఇది అలాగే పెడుతున్నాను. ఇలా ఉంది కదండి, కాస్త ఇలా క్రాస్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా అన్నీ మనము జాయిన్ చేసుకుందాం. ఇది కూడా క్రాసే కట్ చేస్తానండి. ఇప్పుడు కూడా ఇలా ఉంది కదా, క్రాస్ కట్ చేయకపోయినా ఇలా కుట్టేసుకోవచ్చండి. ఇలా కుట్టేసుకున్నా కూడా కట్ చేసేసుకోవచ్చు తర్వాత. చూడండి, ఇలా నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా కట్ చేసుకోకపోయినా కూడా కుట్టుకోవచ్చు, తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ జాయింట్ చేసేసేయండి. ఇది క్రాస్ పీస్లేనండి మొత్తము. పోకుండా కుడితే తిరగబడతాయండి. తిరగబడితే మరలా మనము ఇప్పుకోవాల్సి వస్తుంది. అందుకు చూసుకొని ఏ సైడ్కు ఉన్నాయో కుట్టుకోండి. ఇలా అన్నీ జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలాగా ఒక సైడు ఇలాగా ఒక పాయింట్ మర్చి కుట్టేసుకోండి. ఇలా కుట్టేసామండి. మన blouse ఇలా తీసుకున్నాము. ఈ డబుల్ పట్టి సింగిల్ పట్టీని ఇలా పెట్టేసి ఈక్వల్గా ఇక్కడ ఏమన్నా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకోండి. రెండు పట్టీలు మనకి ఈక్వల్గా రావాలి. నాకు ఒక్క హాఫ్ పాయింట్ ఉందండి, కట్ చేసేసాను. నెక్స్ట్ దీన్ని ఇలా రివర్స్లో పెట్టుకోండి. ఇలాగ రివర్స్లో పెట్టుకోండి. మీకు నీట్గా రావాలంటే అలా రివర్స్లో పెట్టుకుంటే బాగా వస్తుందండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ల దగ్గర అయితే మీరు ఇలాగా గీకి పెట్టుకోండి ముందుగానే. ఈ షోల్డర్ దగ్గర కూడా ఇలాగే ఇలా చేసుకునేసేయండి. ఇది రివర్స్లో పెట్టుకోండి. మన క్లాత్ కూడా ఇలా పెట్టాలండి. ఇలా వచ్చాక ఇది రివర్స్ పడుతుంది, అందుకు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునేసి ఒక్క పాయింట్ దూరంలో కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎక్కడన్నా మిస్ అయిందేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక్కొక్కసారి స్లిప్ అయ్యే ప్రమాదం ఉందండి కొత్తగా కుట్టే వాళ్ళైతే. నాకైతే ఏం స్లిప్ కాలేదు. ఇక దీన్ని ఇక మామూలుగా పైకి తీసేసుకోండి. పైకి తీసుకునేసి దీన్ని ఇలా పెట్టేసి చూడండి, ఇలా మడిచేస్తాము. ఇలా మడిచేసి ఇట్లా ఈ గుంటలోనే మనము దీనికి దీనికి మధ్యలో గాడి ఉంది కదండి, మనం కుట్టు వేసిన గాడి, ఆ గాడిలోనే వేసుకుంటా వస్తే భలే నీట్గా వస్తుందండి piping. ఇంత తక్కువ క్లాత్తో కుట్టలేమో అనుకునే వాళ్ళు కాస్త ఎక్కువ పెట్టుకోండి. కాస్త అలవాటైన వాళ్ళైతే ఇలాగా కుట్టేసుకుంటామండి. ఇక ఈ వెనక పక్క కాస్త హెమ్మింగ్ చేసేయండి, నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ మనం చేసుకున్న piping అయితే మీరు చూడొచ్చు ఎంత నీట్గా వచ్చింది అనేది. చూడండి, ఇలాగా మనము దారం piping, థ్రెడ్ piping ఎలా చేస్తామో అంత నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా రివర్స్లో చేసుకుంటే మనకు ఒక్క పాయింటే పడుతుందండి. అందుకు ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉండదు కాబట్టి నీట్గా వస్తుందండి. ఈ విధంగా నేను చేసుకున్నాను. తర్వాత అయితే ఈ క్లాత్కి ఇలా పెట్టేసి హెమ్మింగ్ కూడా చేసేసానండి, నీట్గా వచ్చేసింది. ఈ విధంగా మనము piping వేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కాస్త సపోర్ట్ చేయండి. Thank you for watching.